తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ గెలిచింది. కాంగ్రెస్లోకి జిహెచ్ఎంసి మేయర్ విజయలక్ష్మిని ఆహ్వానించిన దీపాదాస్ మున్షి. కాంగ్రెస్లోకి జిహెచ్ఎంసి మేయర్ విజయలక్ష్మి వెళ్తున్నారు, ప్రచారం జరుగుతుంది. మేయర్ విజయలక్ష్మితో కాంగ్రెస్ ఇన్ఛార్జి మున్షి, ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు రోహిన్ రెడ్డి సమావేశమయ్యారు. దీంతో కాంగ్రెస్లోకి మేయర్ వెళ్తారని ప్రచారం ఊపందుకుంది. అయితే దీనిపై మేయర్ విజయలక్ష్మి మాట్లాడుతూ కాంగ్రెస్లోనికి రావాలని దీపాదాస్ మున్షి ఆహ్వానించారన్నారు. కార్యకర్తలు చర్చించిన తర్వాత నిర్ణయం చెప్తానని చెప్పారన్నారు. వారి అభిప్రాయం మేరకు నిర్ణయం తీసుకుంటున్నారు. 2 సార్లు నన్ను గెలిపించిన కార్యకర్తలకు చెప్పకుండా ఎలాంటి నిర్ణయం అంటే మీకు వెళ్ళేది లేకపోతే, మీకు ఈరోజు గద్వాల విజయలక్ష్మి అంటే అందరికి తెలిసినటువంటి పేరమ్మ, మీరు ఎందుకు వాళ్ళతోటి మేము రాము అని ఖండించవచ్చు కదా. బీఆర్ఎస్ పార్టీ మాకు చాలా చేసింది. ఆ రోజు సోనియా గాంధీతోని మా నాన్న విభేదించి కాంగ్రెస్ పార్టీలకు బీఆర్ఎస్ పార్టీలకు వస్తే బీఆర్ఎస్ పార్టీ మాకు పెద్దపీట వేసింది, మా నాన్నకు సెక్రటరీ జనరల్గా అవకాశం ఇచ్చిర్రు. మరి మేము రాము, నేను మా అన్న కానీ మా అన్ననో లేదా తమ్ముడు ఎవరైనా సరే మేము రాము, మేము బీఆర్ఎస్ పార్టీలోనే కష్టపడి పనిచేసినాం, కష్టపడి ఉంటాం, కష్టపడి ప్రతిపక్షంలో ఉంటాం, కానీ అధికార పక్షంలోకి రాము అని ఎందుకు చెప్పకలేకపోయింది అనేది బీఆర్ఎస్ కార్యకర్తలు నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు అమ్మను. అమ్మ మీరు పూర్తి స్థాయిలో మేయర్ అయినారు, మేయరు కార్పొరేట్ 2 సార్లు కార్పొరేట్ టికెట్ ఇచ్చింది, ఒకసారి దాంట్లో ఒకసారేమో నార్మల్గా ఉన్నారు, ఒకసారి మేయర్ అయ్యారు. ఒక హైదరాబాద్కి సీఎం లాంటి వ్యక్తి మీరు కూడా కార్యకర్తలతో చర్చిస్తారంటే దాన్ని ఎలా ఆలోచించవద్దు, దాని గురించి ఎలా మాట్లాడచ్చు, అంటే మీరు వెళ్ళే అవకాశం ఉందా అనేది కూడా మాట్లాడాలి. మీరు వెళ్ళే అవకాశం ఉందంటే చెప్పండి మరి, ఎందుకు కార్యకర్తలైనా బలంగా ఫీల్ అవుతారు, మిమ్మల్ని గెలిపించిన వాళ్ళైనా. అంటే కార్యకర్తల సమావేశం అంటే అసలు ఎందుకని అంటే మీకు పోయే ఉద్దేశం ఉంటేనే అలాంటి ఆలోచనలు వస్తాయి కదా. పోతున్నారా మరి అదన్నా డైరెక్ట్ చెప్పండి. సాగునీటి కోసం చెమటోడుస్తున్న రైతులు, చేతి పంపుతో అన్నదాతల కుస్తీ. తెలంగాణ అంటే కూడా ఇక్కడ వాగులో తమ బోరు నీళ్లు లేక మరోసారి దింపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అయితే రాష్ట్రంలో తాగునీరు సాగునీరు లేక జనాలు ఎన్ని ఇక్కట్లు పడుతున్నారో అందరికీ తెలిసిందే. పండిన పంటల్లో నీళ్ళు లేక ఎండిపోతూ ఉన్నాయి. రైతుల గురించి మాట్లాడే నాదుడు కూడా లే. రాత్రిపూట మహిళలను దింపేసిన.